ప్రజా ఫిర్యాదులను పరిష్కరించాం. రీఓపెన్ దరఖాస్తులను తక్షణమే పరిష్కరించండి. రెండు వందల దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి స్వీకరించిన ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు దరఖాస్తులలో ఇప్పటి వరకు ముప్పై వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఫిర్యాదులను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు incharge joint collector C Vishnucharan, D R O Ramu Naik, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ప్రజల నుండి స్వీకరించిన విజ్ఞప్తులలో ఇప్పటి వరకు ముప్పై వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఫిర్యాదులను పరిష్కరించామన్నారు. రీఓపెన్ అయిన యాభై తొమ్మిది దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని సంబంధించిన అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్న పద్దెనిమిది వందల పదకొండు దరఖాస్తులను వితిన్ ఎస్ఎల్ఏ లోగా పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పరిష్కార స్థితిపై కొత్త ట్యాగ్ విధానాన్ని రూపొందించడం జరిగిందని తెలిపారు.
ఏ డిపార్ట్మెంట్? ఆ, చెప్పండి. మీ కోడలు రావద్దంటుందా? ఆ? మీకు ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులకి పెళ్ళి అయిందా? ఇద్దరు కొడుకులు చూడట్లేదు మీరు? ఆ. మీకు పెన్షన్ వస్తుంది? ఆ.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.